తాత, ఇన్ని చెప్పినాక నేను ఆయమ్మ తాకి పాను, పోను, చేయను. ఏమి గాని మాట ఏమన్నా చూస్తే ఇప్పుడు లవ్ చేయనా కూడా నీకు చెప్పిండా. ఒకవేళ తోడుకోవచ్చు అంటే వాళ్ళు ఏమన్నా ఏం చేయడానికి వెనక్కి పోతారా వాళ్ళు?
పోరు.
ఎన్నో సార్లు పోయింటారు.
స్టేషన్కి పెట్టి నాలుగేట్లు వేపిచ్చి పక్కలు ఊడుస్తారు నాయన. ఎలా అంటే ఒక తల్లి కన్ని బిడ్డ ఒకరికి రాకూడదు.
అవును, అవునులే.
మనం ఒప్పుకునే ఆడబిడ్డ ఎవరికైనా దేశం మీద ఇవ్వాల్సిందే ఆ తండ్రి కానీ. కానీ వాళ్ళు ఒప్పుకుంటే 10 రూపాయలు నా అల్లుడు నా ఇది అని వాళ్ళు సంతోషం చేసి మనకి మన ఇంటికి పంపిస్తే మన ఇల్లు చల్లగా ఉంటుంది నాయన.
అవునులే తాత.
మిగిలా వాళ్ళ కడుపు కాల్చి నన్ను నా ఇంటి దాకా ఆ ఆడబిడ్డ వద్దు, యా తల్లి వస్తుందో నేను నమ్మి దేశం మీద పంపించిండా. నా బిడ్డకి చూడి, యా బిడ్డ వస్తుందో దేశం మీద పంపించు, యా తల్లి వస్తుందో నీకు అంత అనుకూల పెట్టుకొని నీ ఇల్లు చల్లగా చేసి కార్యం నిలబెడతారా.
సరే తాత, ఇంక నాకు ఎవరు అవసరం లేదు. నీకు చెప్పినందువల్ల నాకు కింద చెప్పినావు.
ఈ మరిమాను నూరేండ్లు మరిమాను ఇది.
పెద్దగా ఉంది.
పెద్దగా ఉండాది. ఈ మరిమాని కింద చెప్తా ఉండా, యా తల్లి నా బిడ్డ నిన్ను ఒప్పుకొని తాత అని వస్తే ఆ బిడ్డకి ఏం చేయాలో వాళ్ళ తల్లి తండ్రి కాకుంటే నీకు చేసే సిద్ధంగా ఉండారా.
సరే తాత అయితే. సరే తాత.
సిద్ధంగా ఉండా. ఈ మరిమాని కింద కూర్చొని చెప్తా ఉండా ఈ పొద్దు లాస్ట్. ఈ గడ్డము ఇవన్నీ తీసేయి.
సరే తాత.
ఏమే నీ కార్యము.
ఇవి ఎంటుకలు ఉన్ని బాగున్నాయి స్టైల్గా.
స్టైల్గా అది.
సరే.
ఉత్త బొచ్చులే అది. తీసేస్తే ఏమి నా బొచ్చు ఉండదు. అది ఉంటే ఉన్నా నువ్వు సౌకర్యంగా గడ్డం తీసి కొంచెం మానంగా పారాడుకొని భయభక్తిగా బతుకు. యా బిడ్డ ఒక బిడ్డ నిన్ను ఒప్పుకుంటుంది. నేను ఈ నూరేండ్లు మరిమాని కింద చెప్తా ఉన్నా. ఆ బిడ్డకి వ్యసనం లేదు.
సరే తాత.
చేసుకున్న బిడ్డకి ఏమి కావాలా? ఇల్లు కావాలా, భూమి కావాలా, ఏమే లేదా అంగడి ఇల్లా, అన్ని సౌకర్యాలు నేను చేస్తాను నీకు. ఆటికి ఉండు.